దెందులూరు నియోజకవర్గంలో పండగ వాతావరణంలో జరుగుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. తెల్లవారుజామున 6 గంటల నుంచే దెందులూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో జరుగుతున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఉదయం 6 గంటల నుంచే స్వయంగా పాల్గొని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ మొత్తంతో కలిసి పెన్షన్లను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అందిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల సమిష్టి భాగస్వామ్యంతో లబ్ధిదారులకు అందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో ఏర్పడిన ప్రజా ప్రభుత్వం ఇదని, ఎన్నికల హామీల అమల్లో భాగంగా పెంచిన పెన్షన్లు నేడు లబ్ధిదారులకు అందించడం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమని, అర్హత ఉంటే కరడుగట్టిన వైసీపీ నాయకుడైనా సరే పెన్షన్ అందిస్తామని, తప్పుడు సర్టిఫికేట్లతో పెన్షన్లు పొందిన అక్రమార్కులపై చర్యలు చేపడతామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
ఒక వాకర్ తెచ్చి డబ్బులు లెక్క పెట్టు. బాబాయ్, 7,000 రూపాయలు మాట ప్రకారం ఇచ్చాం. మీరు చంద్రబాబు గారిని, పవన్ గారిని గెలిపించినందుకు కానుకగా ఇస్తున్నాం మాట ప్రకారం. ఉన్నావా? వెళ్తానా? ఇంకా బాగా అంటే ఏప్రిల్ మే ఇస్తా ఉన్నాం కాబట్టి అవి కూడా 3,000 కల్పిస్తున్నాం. 2, 3, 4, 5, 7,000. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటల్ని నిలబెట్టుకున్నారు. మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఇది, మీరు కోరుకున్న ప్రభుత్వం ఇది. మీరు
లేదండి.
ఓకే. ఈరోజు 1వ తారీఖు సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో ఏదైతే పేదవారు దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా వివిధ కారణాలతో వైకల్యం వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏదైతే ఎన్నికలకు ముందు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు మేము మేనిఫెస్టోలో పెట్టాము, ఇస్తానని చెప్పాము, మాట తప్పకుండా ప్రతి పెన్షన్దారుడికి కూడా 1000 రూపాయలు పెంచుతున్నామని చెప్పాం. ఆ 4000 ఏప్రిల్ నుంచే ఇది మేము గెలిస్తే కనుక ఇస్తామని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చాము. ఏప్రిల్లో 1000, మేలో 1000, జూన్లో 1000, ఆ 3 నెలలు 3000, దీనిలో 4000 కలిపి 7000 రూపాయలు మరి అప్పచెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే 6 గంటలకి అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని డివిజన్లలో, అన్ని వార్డుల్లో మరి ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో మరి ప్రారంభించడం జరుగుతుంది. సాయంత్రం కల్లా మ్యాక్సిమం అందరికీ కూడా వాళ్ళకి చేరే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. కానీ కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. కొంతమంది కాళ్ళుండి, కళ్ళుండి, కార్లుండి, ఆస్తులుండి, అన్నీ ఉండి అధికారం ఉందనేటువంటి మదంతో ప్రభుత్వ డబ్బును కాజేయడానికి కొంతమంది అక్రమార్కులు సర్టిఫికేట్లు పుట్టించి దొంగ సర్టిఫికేట్లు, తద్వారా ప్రభుత్వం అలాంటి వాళ్ళందరూ కూడా ఏ రేటింగ్ కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, మా కూటమిలో ఉన్నటువంటి మాకు సహకరించినటువంటి ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారి మరి ఈ నెల నుంచే మేము ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి నేను కారకులైనటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.